అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లె చినరాజుకోడలో ఉన్న మా భూమి నారాయణ రవికుమార్ వారి కుమారులు కబ్జా చేశారు. స్థలంలో అడుగు పెడితే చంపేస్తామని బెదిరిస్తున్నారు. అదే గ్రామానికి చెందిన సీతమ్మ గోపాల్ జనసేన నాయకులకు ఫిర్యాదు చేశారు. తన భూమి తమ ఇప్పించాలని కన్నీటి పర్యంతమయ్యారు. గత కొన్ని సంవత్సరాలుగా మా భూమి రవికుమార్ సాగు చేసుకుంటూ మాకు మాయమాటలు చెప్పి గత ప్రభుత్వంలో అధికార బలంతో మా భూమి తన పేరుతో ఆన్లైన్ చేసుకుని భూమి మీదకి వస్తే చంపుతానని బెదిరిస్తున్నారని బాధితులు వాపోయారు. అనంతరం కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు. మాకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
జీవనోపాధికి వెంకటగిరికి వెళ్ళినాం మగ్గం నేసుకునే దానికి. ఇక్కడ పొలం ఉంది, ఆ పొలాన్ని మా పెదనాయన వాళ్ళు చూసుకుంటూ ఉంటాము అన్నట్టు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఏదో సంవత్సరానికి ఇంత డబ్బులు పంపిస్తే మా నాయన వచ్చి చూసుకుంటా ఉన్నాడు. మా పెదనాయన బతికున్నంత వరకు దాన్ని సాగు చేసుకుంటా పడతా మా నాన్న మీదనే ఉన్నది, మా నాన్నదే అంతా కూడా మీదే అని చెప్పున్నారు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకులు అడ్డం తిరిగి మీది కాదు భూమి మాది అని చెప్పి ఇప్పుడు అడ్డు నారాయణ రవికుమార్ అని, నారాయణ రవికుమార్ ఆయన కొడుకులు విశ్వనాథ్ వాళ్ళు ఇప్పుడు అడ్డం తిరిగి మమ్మల్ని భూమిలోకి అడుగు పెట్టనీయడం లేదు.
ఎవరు వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు?
అదేమంటే పంచాయతీ చేసుకుందామని ఆడ ప్రెసిడెంట్ వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ కనుక్కొని కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, టెంపరీ ఇంజక్షన్ ఆర్డర్. మేము భూమిలోకి పోకుండా మీరు ఏదైనా ఎవిడెన్స్ ఉంటే తేల్చుకొని రండి అని. దానికి కలెక్టర్ గారు న్యాయం చేస్తారేమో అని కలెక్టర్ దగ్గరికి వచ్చినాం.